నవీన్ యాదవ్ గెలుస్తారని అంచనా వేయలేదు, కానీ నేను నవీన్ యాదవ్ గెలవాలని అనుకుంటున్నాను.
కారణం ఏంటి?
ఎందుకంటే ప్రభుత్వం ఈవేళ అధికారంలో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత మంచి సంస్కారం, మంచి గౌరవం, మంచి సేవా గుణం ఉన్నటువంటి వ్యక్తి ఈవేళ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అధికారంలో ఉంది, మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అధికారంలోకి వస్తే ఇంకొంచెం ఎక్కువ అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఎవరు నెక్స్ట్ ఎన్నికలు ఎవరు ఏ పార్టీకైనా చేసుకున్నా పర్లేదు, కానీ జూబ్లీహిల్స్ ప్రజలుగా మేము అడుగుతున్నాం, మాకు నవీన్ యాదవ్ గారి కోటేసి గెలిపించండి. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉంది, ఏదైనా సరే వనరులు తీసుకొచ్చుకోవాలన్నా, పేదవాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వాలన్నా, ఇందిరమ్మ ఇల్లు ఇప్పించుకోవాలన్నా, మా ఏ డివిజన్లో కూడా ఎక్కువ పేదవాళ్ళు ఉన్నారు. ఎంత పెద్ద కోటీశ్వర్లు ఉన్నారో అంత చిన్న పేదవాళ్ళు కూడా ఉన్నారు. దయించి ప్రతి ఒక్కరూ కూడా నవీన్ యాదవ్ గారి పైన ఉన్నటువంటి అభిమానంతో, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో మీరు ఓటు వేసినట్లయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుంటుంది, జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి.